నిజంగా ఈ వీడియో మీకు యూట్యూబ్లో ఎక్కడా దొరకదండి. అలాంటి వీడియో తీసుకొచ్చిన మరి అవునా నిజమా అని వెటకారంగా చూడకండి. నిజంగా చెప్తున్నా అండి, ఈ వీడియోనైతే యూట్యూబ్లో ఎక్కడా లేదు. నేను సెర్చ్ చేసి చూసిన తర్వాతనే మీకు చెప్తున్నా. వంటకం అయితే పాతదే, కాకపోతే కొంతమందికి తెలియనట్టుంది వీడియో చేసే వాళ్ళకి, అందుకోసమని దీన్ని పట్టించుకోనట్టు ఉన్నారు. ఇప్పుడైతే మనము దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సీ గిన్నెలోకి ఒక టీ స్పూను ధనియాలు వేసుకుందాము. తర్వాత కొంచెం అన్ని ఎల్లిపాయలు తీసుకుందాము. ఎల్లిపాయలు ఇంకా మిక్సీ గిన్నెలో వేసిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక రెండు ఇలాచీలని తీసుకుందాము. అలాగే కొంచెం అంత ఉప్పు తీసుకుందాము. ఇప్పుడు ఈ రెసిపీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కారం లేనివి తీసుకోండి, కారం ఉన్నాయి అయితే అస్సలు తీసుకోకండి, కారం తక్కువగా ఉన్నాయే తీసుకోండి. పచ్చిమిరపకాయలు తీసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి మెత్తగా మిక్సీకి వేసి తీసుకుందాము. తర్వాత దీంట్లోకి కొంచెమంత కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత మరొకసారి మిక్సీలో వేసి తీసుకుందాము. కొత్తిమీర మరీ మెత్తగా అవ్వకుండా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఒక కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెమంత నెయ్యి వేసుకుందాము. తర్వాత కడాయిలోకి కొంచెమంత నూనె వేసుకుందాము. నూనె తక్కువగా వేసుకోకండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత పోపు గింజలు వేసుకుందాము. ఇక్కడ నేను కొంచెం ఆయంటాలను తీసుకుంటున్నా. ఈ రెసిపీలోకి ఆయంటాలు చాలా బాగుంటాయి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కొంచెం ఆవాలు ఎక్కువగా వేసుకోండి. తర్వాత కొంచెం ఎక్కువగానే జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం అన్ని ఎల్లిపాయలని కచ్చపచ్చ దంచి తీసుకుందాము. ఇప్పుడు వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన పోపు గింజలు, ఎల్లిపాయలు కలర్ మారేంత వరకు ఫ్రై చేసిన తర్వాత కొంచెం అంత మెంతి వేసుకుందాము. మెంతి వేసిన తర్వాత చిటపటమని చిల్లుతుంది, కండ్లు మూసుకొని కొంచెం దూరం జరగండి. మెంతి బాగా వేగిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర చక్కగా మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం ఇంకా వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు వేపాలంటే కారం వేసిన వెంటనే కారం మొత్తం ఇంకా నూనెని పీల్చుకుంటుంది. కారం వేగిన తర్వాత నూనెని వదిలేస్తుంది. అంతవరకు వేపండి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేపితే సరిపోతుంది. నూనెలో కారం బాగా వేగి కలర్ మారుతుంది, అంతవరకు వేపండి. తర్వాత దీంట్లో మనము ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ వేసుకుందాము. చిక్కటి పాలన్నమాట, మీగడ తీయని చిక్కటి పచ్చి పాలు ఒక గ్లాస్ వరకు తీసుకుందాము. మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే వేసుకోండి, నా దగ్గర ఒకటే గ్లాస్ ఉండే నేను ఒకటే గ్లాసు వేస్తున్నా. కారం అయితే ఖచ్చితంగా వేగిన తర్వాత మాత్రమే పాలు వేసుకోవాలి. కారం వేగక ముందు పాలు వేస్తే కారం పచ్చి వాసన వస్తుంది. అందుకోసమని కారం బాగా వేపిన తర్వాత మాత్రమే పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి వేయడం మర్చిపోయినా, అదేంటంటే పసుపు అన్నమాట. పసుపు కారం ఉడికేటప్పుడు వేసుకోవాలి, నేను మర్చిపోయినా అందుకోసమని ఇప్పుడు వేస్తున్నా. ఏమీ అవ్వదులేండి, బాగానే ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుతూ ఉడికించాలి. ఈ విధంగా బాగా కలుపుతూ ఉడికిస్తూ ఉంటే పాలు చక్కగా విరిగి రవ్వలు రవ్వలుగా అవుతాయి. అంతవరకు బాగా కలుపుతూ ఉడికించాలి. చూడండి, ఇక్కడ కొంచెం అయితే దగ్గరికి వచ్చింది కదా, పాలు బాగా విరిగి కొంచెం దగ్గరికి వచ్చింది. ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలన్నమాట. అంతవరకు ఉడికిద్దాము. ఇక్కడనైతే చూడండి, నేను తీసుకున్న కడాయి కొంచెం చిన్నగా ఉండడం వల్ల పాలల్లో కారం ఉడుకుతూ ఉంటే గ్యాస్ పైన చిల్లుతూ ఉంది, అది ఉడకాలి, గ్యాస్ ఇంకా క్లీన్ కావాలి. ఇలాగ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇలా తుడుస్తూ ఉంటే చేతులు కాలిన సందర్భాలు ఇంకా ఎన్నో ఉంటాయి. నా చేతికైతే గంజులు కాలిన మరకలు లక్ష తొంభై ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే చేతులు కాలిన గొడవ పక్కన పెట్టి దీని సంగతి ఏంటో చూద్దాము. చూడండి, ఇక్కడ బాగా దగ్గరకు వచ్చి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం లాస్ట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలిపి దించేసుకోవాలి. దీన్ని కొంచెం వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే పన్నీర్ కర్రీ కంటే చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ ఇంట్లో చేసుకోవాలంటే దాంతో పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా, పాలు విరగొట్టి పన్నీర్ తయారు చేయాలి. అంతలా శ్రమ పడకుండా ఇలా ఈజీగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి మీరైతే తయారు చేసుకుని చూడండి, బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది.